Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. జగనన్న ఫేస్ మారే పాస్ బుక్కులో అనే అంశంపై విశ్లేషణ. కూటమి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు కావస్తూ ఉంది దాదాపుగా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త కార్యక్రమానికి నాంది పలికింది. రైతులకు సంబంధించిన భూముల వ్యవహారం చిందరబందరగా కొనసాగుతూ ఉంది అని రైతుల పట్ల గత ప్రభుత్వం, అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గందరగోళ రాజకీయం చేసింది అని, రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది అని, రైతుల పట్ల మనం న్యాయం చేయాల్సి ఉంది అని, ఎవరికైతే భూములు ఉన్నాయో రైతులకు వాళ్ళ ప్రకారం పాసుబుక్కులను అందచేయాలి అని, ఆ పాసుబుక్కుల్లో భాగంగా రాజముద్రను ఏర్పాటు చేసి ఆ తర్వాత క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేసినట్లు అధికార వర్గం తెలుపుతూ ఉంది. అంటే భూములకు సంబంధించిన పాసుబుక్కులు ఒకరికి ఒకరివి రాపించేదానికి వీలు కాకుండా క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేస్తే ఎవరి భూములు వాళ్లకు న్యాయంగా దక్కే విధంగా ఉంటాయి అని, ఒకవేళ అన్యాయంగా లాక్కునే ప్రయత్నం ఉండదు అని క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేయడం వల్ల స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే ఆ క్యూఆర్ కోడ్ మీద మనం దృష్టి సారించి ఫోటో తీస్తే ఆ భూమికి సంబంధించిన యజమాన్య హక్కు మొత్తం అంతా కూడా తెలుస్తుంది అని, ఈ పద్ధతి రైతులకు చాలా మేలు చేస్తుంది అని కొత్త పాసుబుక్ వాటిని ఏర్పాటు చేశారు కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేపడుతూ ఉన్నారు. ఆ కొత్త రాజముద్ర గల పాసుబుక్కులను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అందజేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా నియోజకవర్గంలోని పలు మండలాల్లో, గ్రామాల్లో ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ముఖ్యంగా జెడ్పీటీసీ అయినటువంటి లతారెడ్డి రైతులకు ఆ పాసుబుక్కులను పంపిణీ చేశారు. అటు తర్వాత లింగాల మండలంలో కూడా ఈ పాస్బుక్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అటు తర్వాత వేంపల్లె మండలంలో కూడా రఘునాథ్ రెడ్డి పరిశీలకుడు ఆధ్వర్యంలో ఈ పాసుబుక్లను పంపిణీ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గతంలో ఉన్నటువంటి జగన్ ఫోటోలు ఈ పాసుబుక్ మీద ఉండవు. అసలు రాజముద్రతో ఉండాల్సిన పాసుబుక్కుల్లో జగన్ ముద్ర ఏమిటి? ఇది రాజకీయం కదా. సొంత భూముల వారి పాసుబుక్కులో జగన్ ఫోటో ఏమిటి? ఇది పబ్లిసిటీకి పరాకాష్ట అన్న కోణంలో ఎద్దేవా చేశారు కూటమి ప్రభుత్వ సంబంధించిన నాయకులు. ఇక జగన్ ఫోటో లేకుండా రాజముద్రతో ఈ పాసుబుక్కులను ఏర్పాటు చేశారు. జగన్ ఇక ఫేస్ అనేది పాసుబుక్కులలో ఉండదు. మొత్తం రాజముద్ర పేరుతో పాసు పుస్తకాలు వస్తాయి. రైతుల ముఖాల్లో ఆనందం చూశాము అని అధికార పార్టీ నాయకగణం చెప్పుకుంటూ ఉంది. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఫేస్లు అనేటివి వాటిని రాజకీయంగా ఉపయోగించుకోవడం అనేది సర్వసాధారణమే. గతంలో నారా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు ఫోటో గుర్తింపుతో ఓ పార్టీ మనుగడ అనేది కొనసాగింది అని అది జగమెరిగిన సత్యమే. తర్వాత వైకాపా ఏ విధంగా అధికార పార్టీలోకి వచ్చిందంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు, ఆయన ఫోటోను వాడడం వల్ల జగన్మోహన్ రెడ్డి తన అధికార గణాన్ని నిరూపించుకొని ఆయన 5 ఏళ్లు పరిపాలన చేశాడు, ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు. అంటే ఈ ఫేసుల వల్ల కొంత రాజకీయం జరుగుతూ ఉన్నా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫేస్ అనేది లేకుండా చేయడం గమనార్హం. జగన్మోహన్ రెడ్డి ఫేస్ ఉన్న పాసుబుక్కుల మీద రాజముద్రను వేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ హంగామాకు స్వస్తి పలికారు. రాజకీయ ఫోటోల ప్రచార భాగంలో స్వస్తి పలికినట్లు ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం రైతుల పాసుబుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో లేకుండా రాజముద్రను ఏర్పాటు చేశారు. జగనన్న ఫేస్లో మార్పు, పాసుబుక్కుల్లో రాజముద్ర అనే వీడియో నేను తీయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.